మన మా నాన్నమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కడ నేషనల్ మటన్ కొత్తగా ఓపెన్ అయింది, దాంట్లోకైతే పోతున్నాం మనం ఇప్పుడు. మీకు ఆల్రెడీ ఫుల్ వీడియోలో చూపించినాం కదా, అప్పుడు అగైన్ మళ్ళీ పోతున్నాం మనము. చూద్దాము, మళ్ళీ చూడాలి, చూడడం మర్చిపోవద్దు.
అడవి అసలు చాలా ఉంటాయి.
అవును,
ఎట్లుంది అంతా చెట్లు, గ్రీనరీ ఉంటది మొత్తం ఈడ.
గ్రీనరీ అయితే ఫుల్ గ్రీనరీ మజాకా.
హ్మ్.
మన అయితే తెగ ఓపెన్ చేసిండు, ఇప్పుడు నడుపుతాడంట, చూద్దాము ఎట్లా నడుపుతాడు.
ఫుల్ వేడి
ఎట్లా నడుపుతావు?
ఆగండి గైస్.
ఆ బట్ట పెట్టుకోవచ్చు. స్టార్ట్ చేస్తాడట, కార్ స్టార్ట్ చేస్తాడట.
ఆ! ఇగో. కానీ ఇగో. హ్మ్. చెప్పు.
డ్రైవింగ్ చేసే వాళ్ళకి పెద్ద బిల్డప్ ఇచ్చిండు, అంత సీన్ లేదులే. నడుదుగా నడ.
ఇంకా స్టార్ట్ కూడా
అబ్బో మహానుభావురాలయ్యా, ఇక్కడ ఉండాల్సినవి కాదు. స్టార్ట్ చేసిండు.
హ్మ్. చాలు చాలు.
ఈ ఆన్ చేసుకో అమ్మ, చాలు.
హ్మ్.
ఎండలు ఉంది కదా, కాలిపోతుంది. నేనేమనుకోకండి.
ఏ సాంగ్ అమ్మ? గాయస్ ఇప్పుడైతే గేట్ పెట్టేద్దాం. మన కార్ అయితే ఈడ ఉంది. అమ్మా
చేస్తారంట.
ఇప్పుడైతే వెళ్తున్నాం.
ఎవరు వాళ్ళ పైసా
ఇప్పుడైతే వెళ్ళినాం.
ఎస్, ఇప్పుడైతే మనం వెళ్ళిపోయినాం.
గట్టిగా. పిల్లలు కింద ఉంటారు. అదే
కొంచెం దూరం, మేమల్ని ఎక్కువ దూరం కాదు,
దగ్గరనే.
కానీ దూరం అన్నట్టు బిల్డప్ ఇస్తున్నా నేను.
కింద షాపు పిల్లలు.
అవును, మొత్తం ఆ కొండలు చూడండి.
దాని మీదకి ఎక్కేస్తా నేను.
ఎక్కుతాం.
ఆ ఎక్కుతా, నువ్వే ఎక్కదు. నువ్వు గింతనే ఉంటుంది, నీకు బలం, నాకు ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. కావాలంటే చూసుకో.
దివితిపల్లి. ఏయ్ నాని
పెట్ట పెట్టకు బాబు.
<laughs>
ఇవ్వండి, ఈడైతే గుడి ఉంది. ఏం గుడి?
సాయిరామ్
ఆంజనేయ
మర్రి చెట్టు,
సాయి శ్యామ్ సాయి భగవాన్.
మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టు,
అమ్మవారి గుడి, అమ్మవారి గుడి.
అమ్మవారి గుడి అంటే ఇది.
ఇక్కడ
సాయిరామ్ సాయి శ్యామ్ సాయి భగవాన్ షిరిడి ప్రదాత
అక్కడ అమ్మవారి గుడి ఉంది, ఇక్కడనేమో ఆంజనేయుల గుడి.
ఆంజనేయుడి గుడి, అమ్మవారి గుడి ఒక్కటే దగ్గర ఉంది.
సత్సేవ. సాయిరామ్ సాయి శ్యామ్
ఇష్యూ
ప్రసాద్
ఏమండి,
బేజ
నేషనల్ మార్ట్ వచ్చేసింది.
వచ్చేసాం.
ఇప్పుడు ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి ముందర.
ఎస్
చూసిరా ఎంతసేపట్లో వచ్చేసాం? Just one one minute.
Two minutes
ఇది చూడురా, one minute forty seconds.
One one
two three four five six అలా తిరుగుతుంది.
వయసు గాలికే వస్తుంది నాకు. ఇంట్లో ఇంతసేపు రాలేదు. జూనియర్ కాలేజీలో ఎక్కడన్నా ట్రిప్ తీసుకోబోతున్నారు.
Weather చూడండి ఎంత మస్తుందో, కానీ ఎండ కొడుతుంది.
నాగార్జున కాలేజ్ ఉంటే బాగుండు.
Pratibha junior college
కానీ ఉంది పది
Pratibha junior college
ఎక్కడికో తీసుకుపోతుంది పిల్లలు.
bus Nagarjuna college ఉంటే బాగుండు కదా. Nagarjuna bottle, Nagarjuna college, Nagarjuna pencil అన్ని.
ఉంటుంది అట్లా.
అన్ని హై స్కూల్వే ఉంటాయి.
చైతన్యది అయితే ఉంటుంది అట్లా. పెన్సిల్ ఉంటుంది, ఐడి కార్డు ఉంటుంది, కీచైన్ ఉంటుంది, అన్ని ఇస్తారు శ్రీ చైతన్యలో. ఇదిగోండి నేషనల్ మార్ట్
నేషనల్ మార్ట్ వచ్చేసాం.
ఎంట్రీ.
పోయేటిండు కారు రావడం పోవడం ఇటు నుంచి తప్పు పెట్టు.
నేషనల్ మార్ట్ ఎంట్రీ. ఇప్పుడు కొత్త చూసినట్టు అనిపిస్తుంది నాకు.
అంటే ఇటు పెట్టవా, ఎండలో పెట్టకు కార్ ప్లీజ్.
కాలిపోతుంది.
ఇక్కడ లెఫ్ట్కి పెట్టు.
కాలిపోతుంది ఇప్పుడే కాలిందంటే
అక్కడ పెట్టుకుంటారులే బైక్స్ పెట్టు.
ఇదేంది కందిరిగా
అమ్మ బైక్స్ పెట్టే దగ్గర కార్ ఎట్లా పెడతావు చెప్పమ్మ? కార్ పెట్టే దగ్గర కారే పెట్టాలా?
కందిరిగా.
సరే, ఇప్పుడైతే దిగిన తర్వాత మళ్ళీ వెళ్ళాం నేషనల్ మార్ట్ కార్ పార్కింగ్.
దిగాల.
ఇప్పుడైతే నేషనల్ మార్ట్ లోపలికైతే పోతున్నాము. ఇప్పుడైతే ఎంట్రన్స్ ఇది, లోపలికైతే పోతున్నాము.
ఆ బాస్కెట్ ఆ బాస్కెట్ తీసుకుందాం.
ఇదిగోండి బాస్కెట్ ఆడ ఆడ కూడా ఉన్నాయి. అరే క్యాట్. సరే, ఇప్పుడు లోపలికి అయితే వచ్చేసాము. చిన్న బాస్కెట్
లేదు చిన్న బాస్కెట్
ఇదిగోండి, ఇప్పుడు బాస్కెట్ల కోసం అయితే వెతుకుతున్నాము. నానా చిన్నవి లేవంట, చిన్నవి లేవు.
చిన్న బాస్కెట్ కదా.
ఇదిగోండి ఇప్పుడైతే ట్రాలీ అయితే తెచ్చుకోండి. ఇదిగోండి ట్రాలీ.
రాలే రాలే అయితే వచ్చేసి
నాన్నకి.
ట్రాలీ ఎక్కుతుంది అంట ఇప్పుడు ఈమె. చూద్దాం.
చూద్దాం.
ఓ ఓ, ఓ, ఓ.
కాళ్ళు పెట్టి అట్లా
చూడు, ఆడ కాదు, కింద చూడు. దీంట్లో
మీద పెట్టు, మీద గట్ల పెట్టు.
ఆ పెట్ట లోపలికి.
దాంట్లో.
అట్లా కూర్చో, మరి దాంట్లో పెడతా.
మేము పడుతుందా ఇది?
ఇప్పుడు దొక్కనైతే పోదాం.
అయ్యే పడుతుందా?
ఎటు ఈ
హాయ్ పుష్పకి ఇట్లా అన్నీ వేస్తున్నా.
ఎట్లా పా? ఓ వచ్చిందా పాలు?
హాయ్ హాయ్
ఇది చూడు ఏంది, ఎప్పుడు ఏడుకొచ్చినాం. ఇది చూడు ఏడుకొ.
నేషనల్ పట్టుకొచ్చినాం అన్నయ్య.
సరే ఏం తీసుకుంటున్నాం? బూస్ట్ బూస్ట్ తీసుకుందామా?
తీసుకున్న
హార్లిక్స్ బూస్ట్.
ఇక సగం తాగుడే ఉంటుంది.
దా నానా బూస్ట్ తీసుకోవాలా? అది చిన్న ప్యాకెట్
ఏ ప్యాకెట్లు ఉన్నాయి కదా.
ఇది ఏది అంటున్నావా?
అవును కదా,
ఇట్లా
తిన్నారు వీళ్ళందరూ.
ఓకే.
ఆ యూనికార్న్ ఉంది. ఆ యూనికార్న్
యూనికార్న్ ఫ్రూట్ లూప్స్ కావాలంట, తిన్నారు.
ఇంకా
ఇగో ఇదా ఇదా జల్ది
ఈ ఫ్రూట్ లూప్స్ అంట.
ఇది ఏనే
ఇదే చాలా
ఇప్పుడు ఆ ఫ్రూట్ లూప్స్ అయితే ఫ్రూట్ లూప్స్ అయితే కావాలంట. ఏమంట? ఇవ్వండి ఇవి అంట. ఎట్లుంటాయి? మంచిగా ఉంటాయి.
ఇవి నువ్వు తినకపోతుండే నా చిన్నగా ఉన్నప్పుడు.
ఇవేం?
అవి తింటుండే అప్పుడు.
ఆహా ప్యాకెట్స్ వస్తున్నాయి కదా, చిన్న ప్యాకెట్స్ వస్తున్నాయి.
ఇగో సేమ్ ఇవే. లేదు లేదు, డబ్బా తెస్తుండే నాన్న ప్యాకెట్ల కథ.
ఇదిగోండి ఫ్రూట్ లూప్స్ అంట.
జరుగుతారా? యూనికార్న్ చూద్దాం. ఏదన్నది యూనికార్న్.
ఈడ చెప్పు ఏంటిదో ఏంటిది?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చాకోస్ తీసుకున్నాను, బాగుంటాయి. ఫ్రూట్ లూప్స్ కూడా బాగుంటాయి.
ఓ అంత పెద్ద డబ్బు
గర్ల్స్కి ఎక్కువ ఇష్టము యూనికార్న్.
తిననైతే తినదు కానీ ఫ్రూట్ లూప్స్ ఫ్రూట్ లూప్స్ అంటాయి.
ఏ మామూలు తినడు.
ఏంటి ఈడ అన్ని దొరుకుతాయి.
ఇది ఫేమస్ మార్ట్. అనే తిప్పవా, అదే తిప్పవా.
ఫెస్టివల్ సేల్.
దాదా నువ్వు ఊకే నడువు, మేమిద్దరం ఆడుకుంటాం. మీ ముగ్గురు ఊకే నడువు.
ఇప్పుడు ఏం తీసుకుంటున్నాం?
గులాబ్ జామున్, జిమ్ జామ్ పాప్స్.
బిస్కెట్సా అమ్మా? ఇంకా జిమ్ జామ్ పాప్స్ అంట.
Jim Jam Jim Jam Cadbury Baba Oreo Oreo
ఇవ్వండి, ఈడ ఏమేమో వచ్చినాయి కొత్త కొత్త. రే Oreo చూడండి ఏదొచ్చింది. ఆగు, ఆగు, ఆగు. వస్తుంది. ఇక్కడ ఎంత మంచి పని చేసిర్రో.
తీసుకోమని వీళ్ళకి తీసుకుంటా.
ఈడ స్టాక్ లేదని బాయ్ ఇదండి ఇట్లా క్లోజ్ చేసేసి ఇప్పటికొచ్చి ఈ చాకోస్ అయితే తీసుకున్నాం.
ఇవి ఇంట్లో ఉన్నాయి, వీళ్ళకి తీసుకుంటా. బిస్కెట్స్ వీళ్ళకి బై వన్.
ఇంకా జిమ్ జామ్ పాప్స్
ఎంత ప్రైస్ చూడండి.
ఫైవ్ రూపీసా?
బాగా ఏడండి
three twenty five
నాకు ఈడ ఈడ పెట్టిండు దీనికి ఇగో చూడు.
హండ్రెడ్ రూపీస్
ఇగో ఈడ ఈడ ఇగో ఈడ ఉంది.
hundred
hundred rupees చూడు,
hundred
ఇగోమ్మా
ఫైవ్ రూపీస్ ఆఫ్.
తింటారు ఉంటా వచ్చినాయి
అవి నార్మల్ జిమ్ జామ్ ఉన్నాయి.
కాదంట.
ఇప్పుడైతే ఏం తీసుకున్నాం చెప్పవా?
pencil
ఆహా, ఏం తీసుకున్నాం చెప్పు ఇప్పుడు.
అయ్యమ్మ జిమ్ జామ్ the pops Chocos Malkist.
మాల్కిస్ట్ ఇవ్వండి, ఇక్కడ అన్ని క్యాండీస్ అవుతున్నాయి. క్యాండీస్ కదా.
చిన్నప్పుడు తిన్న చాక్లెట్స్ అన్నీ ఇప్పుడు గుర్తొస్తాయి.
అంటే ఇప్పుడు నువ్వు పెద్ద అయిపోయినా ఏంది?
అవును.
ఇదిగోండి, అన్ని క్యాండీస్ ఉన్నాయి ఇక్కడ. మెంటోస్, సెంటర్ ఫ్రూట్, ఏ గ్లూకోవిటా బోల్స్ మస్తు ఉంటాయి ఇవి అయితే. ఇవి మిన్స్ బాగుంటాయి. ఫ్రూటెల్లా, స్కిటిల్స్ ఇవ్వండి, చీమిన్స్, ఫ్రూటెల్లా ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవ్వండి సెంటర్ అన్ని అమ్మాయిలా నాకు అన్ని నచ్చినాయి ఉన్నాయి ఈడ.
ఏం చేస్తున్నా పుట్ట? వద్దు, పొట్ట పాడై తీసుకో.
ఆ!
చెల్లెకి ఒకటి ఎక్కువ తీసుకోమని ఏంటది? అవే అప్పుడు తినకపోతే
నాకు ఆరెంజ్ ఫ్లేవర్ ఇష్టం. కానీ గ్లూకోవిటా బౌల్స్ ఎంత ఇవి?
బొమ్మలు అవే వద్దు నాకు.
ఎంత ఇవి?
అయ్యొద్దు అయ్యొద్దు, పింక్
నీ పింకా ఆరెంజా?
కింద దాంట్లో పడిపోతే తీయను.
తీసుకోపో, పింక్ తీసుకోపో.
పింక్ పింక్ కావాలంట. ఓకే అయితే తీసేసుకో. ఇదిగోండి మార్వెలా అంట, కేక్స్, క్రీమ్ కేక్స్.
మార్వెల్ కేక్.
ఇవి అగో అవి తీసుకో.
ఎన్ని టైప్స్ ఉన్నాయి చూడండి.
ఇవే
మ్యాగీ కప్ నూడిల్స్ అంట, ఏమేమో ఉన్నాయి.
ఇవే
ఇగో ఇవి ఉంది కదా, తీసుకో.
ఇది వెజ్ మసాలా, దీనిలోనే అన్ని మంచిగా వస్తాయి.
మరి ఇది తీసుకుందామా?
ఇదే తీసుకున్నాను.
తీసుకోవాలా అక్క?
అదే అండి.
చాలా
వావ్, కప్పు కప్ నూడిల్స్, అన్ని cup noodles. Four percent off, sixty fifty six percent four అదే four six six fifty six rupees.
ఏ four rupees four four rupees
చూడండి ఇన్ని టైప్స్ ఆఫ్ మ్యాగీస్ అన్నీ ఉన్నాయి.
అవే మంచిగా వస్తాయి క్వాంటిటీ తక్కువ.
ఇదిగోండి ఇలా పాస్తాస్, సూప్.
ఇవేంటి
నాని?
ఇవి అవి కదా ఏమంటారు కదా,
ఎన్ని ఎంత ఎన్ని రోజులకు వచ్చినావు మళ్ళా?
ఇది పాస్తా ఏమంటారు?
పాస్తా
ఇది పాస్తా,
పాస్తా పిస్తా అంటారు, పాస్తా అని పిస్తా అంటారు మా నాని.
ఇది కూడా తీసుకుంటారా? ఏమంటాయి ఇది?
ఏమో అవి ఉంటాయి ఇట్లా ఐదు.
అవి ఆడ ఆడ ఉట్టిగానే దొరుకుతాయి మ్యాగీ అంటే.
పాస్తానో ఏందో వచ్చిందో తెలియదు అందుకు. అది అమ్మ అత్త చేస్తుంది కదా, అమ్మ కూడా చేస్తుండే కదా పాస్తా.
ఇదేంటి? ఇవన్నీ ఏమేమో ఇవన్నీ పికిల్స్.
ఇవేనా ఇమ్లీ సాస్?
ఏంటి చూపి, మంచి చూపి. ఇమ్లీ సాస్. ఇదేంటిది?
ఇది normal.
Fresh tomato sauce.
Tomato sauce
ఏది తీసుకుందాం?
ఓహో, ఎన్ని ఉన్నాయి అమ్మాయిడా సాసులు,
కానీ ఉన్నవి ఉండేవా?
మయోనీస్ అన్నీ.
పిల్లలను బయటకు తెచ్చింది.
షేజ్వాన్
ఎప్పుడైనా లేకుంటే బయటికి పోతాం పోతాం కానీ
అసలు ఏడికి పోలేము.
అదే మయోనీస్ అంట సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
టమాటా సాసు, మయోనీస్
ఎంతకు వస్తుంది ఫిఫ్టీ అంటే?
ఈడ తీసిన
ఏడా అయినా ఇటు కొద్దిగా జరపమ్మా.
ఆడ ఆడుంది
ఫిఫ్టీన్ రూపీస్.
టెన్ రూపీస్ అంటే ఇది తీసుకో. కిసాన్ది కూడా
అది పిచ్చుకు అది అదే అమ్మా టమాటా, ఇది టమాటా సాస్, అది ఫిఫ్టీన్ రూపీస్. ఏడా ఉంది అది?
ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఋషి.
నానా ఇక నేను కనిపిస్తున్నా క్లియర్గా?
మిల్క్ నూడిల్స్, మిల్క్ నూడిల్స్ ఉన్నాయి.
అది అట్రా నాన్న అమ్మ పిలుస్తుంది. సో ఇప్పుడైతే మిల్కీ నూడిల్సా?
నన్ను చూపే, నన్ను Milk noodles.
Millet noodles అవి, మిల్కీ నూడిల్స్.
ఇప్పుడైతే పెన్సిల్ ఎరేజర్ తీసుకుంటా, నేను చిట్టు తీసుకుంటా.
ఇవ్వండి, ఈ ఇప్పటికి వచ్చేసి మ్యాగీ కూడా తీసుకుంది.
వన్ టూ నేనైతే కౌంట్ చేస్తా, టెన్ ఉన్నాయి అనుకుంటున్నా. One two three four five.
ఈడ అన్ని దొరుకుతున్నాయి నేషనల్ మార్ట్లో అయితే. ఇవ్వండి, ఇవ్వండి, అన్నీ అన్నీ దొరుకుతున్నాయి, అన్నీ అన్నీ దొరుకుతున్నాయి ఈడ, అన్నీ దొరుకుతున్నాయి ఈడ.
భయ్యా
ఇవ్వండి మసాలాలు, బిర్యానీ మసాలా, ఆరిగానో ఫ్లేక్స్, పిండిలు. అమ్మా అమ్మ ఆయిల్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా ఇలా?
నలభై ఎనిమిది
తక్కువ ఉంది, మళ్ళీ పెరుగుతుందంటే వచ్చే నెల మామ మన
పన్నెండు కిలోలు మళ్ళీ రెండు ఆరు వందల ముప్పై ఏది?
రైస్, బాస్మతి రైస్.
అది
ఇవ్వండి. ఇప్పుడైతే ఆయిల్స్ ఆయిల్స్ ఉన్నాయి.
రేటు రేటు
ఏం కావాలమ్మా నీకు?
నూట పది ఎంత ఉంటుంది.
ఫ్రీడమ్ ఎంత ఉందో చూడు.
నూట ఇరవై నాలుగు,
నూట ఇరవై నాలుగా? అంతే సేమ్.
టూ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, వన్ ట్వంటీ ఫోర్ కూడా ఉంది. ఏడు ఉంది చూడమ్మా, టూ ఫార్టీ ఎయిట్ ఇవి.
తీసుకుంటావా? ఉందే అయిపోయింది.
ఇవ్వండి,
అది అయిపోయింది, డబ్బా అయిపోయింది.
అన్నీ దొరుకుతున్నాయి.
డబ్బా మొన్న అయిపోయింది. ఏడ?